మహమ్మారి ఎన్నో కుటుంబాల్లో విషాదం నింపిందని తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. డ్రగ్స్ మత్తులో విద్యార్థుల బంగారు భవిష్యత్ నాశనమవుతుందని తెలిపారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క హాజరయ్యారు. మాదక ద్రవ్యాల నివారణకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను భట్టి విక్రమార్క వివరించారు.
ప్రశాంతంగా ఉన్నటువంటి సమాజంలో
డ్రగ్స్ను అరికట్టేందుకు చర్యలు చేపట్టామన్నారు.
చాలా ఆప్యాయతతో ప్రేమగా పెంచుకునేటువంటి కుటుంబ వ్యవస్థలో
డ్రగ్స్ సరఫరా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి CS Shantikumari, DGP Ravi Gupta, 2000 మంది కాలేజ్ విద్యార్థులు హాజరయ్యారు.
భయంకరమైనటువంటి విషప్రయోగం లాంటిది. భారతదేశ సమాజ బలం కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థలో ఎంతో ప్రేమగా పెంచుకునేటువంటి పిల్లలు దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో కొద్దిమంది సంఘ విద్రోహ శక్తులు చేసేటువంటి ప్రయత్నంలో వాళ్ళ బారిన పడి ఈ మాదక ద్రవ్యాల అలవాటుతో వారి భవిష్యత్తుని చిన్నాభిన్నం చేసుకునే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మాదక ద్రవ్యాల వాడకం అనేది ఎవరికి ఇష్టం ఉండదు, లేకపోతే కావాలని కూడా ఎవరు చేయరు.